ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమే దేవుని మాట కొరకు ఎదురు చూస్తున్న మనందరితో పరిశుద్ధాత్ముడు మాట్లాడునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమే ప్రభు మాటను కొద్దిగా మనం ఆలకిద్దాం, జాగ్రత్తగా మనం విందాం. ముప్పై నాలుగవ కీర్తన మూడో వాక్యము నుండి కొన్ని వాక్యాలు నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదము. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖము లెన్నడును లజ్జింపకపోవును. దేవునికి మహిమ కలుగునుగాక. కీర్తనకారుడైన దావీదు రచించిన అద్భుతమైన కీర్తన, చక్కని మాటలు అక్కడ ఉపయోగిస్తున్నాడు. ఎంత చక్కని మాటలో ఒక్కసారి మనం జాగ్రత్తగా ఆలకిస్తే మూడో వాక్యం గమనించండి. నాతో కూడా యెహోవాను ఘనపరచుడి. కీర్తనకారుడైన దావీదు అంటాడు, మీరు నాతో కూడా యెహోవాను ఘనపరచుడి అని అని అక్కడ ఏమని రాస్తున్నాడో చూడండి. మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదము. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఏకముగా కూడి సమాజముగా కూడి ఆయన సన్నిధిలో ఘనపరుస్తారో ఆయన ఎవరు అనంటే, మనము విచారణ చేయగా ఆయన మనకు ఉత్తరమిచ్చే దేవుడై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఈ మాటలు వింటున్నప్పుడు ఎప్పుడు దేవుణ్ణి మీరు ఘనపరుస్తున్నారు? మీరు ఘనపరచడం మీ కుటుంబం కానీ మీ పిల్లలు కానీ మీరు కలిసి ఎన్నాడైనా ఎప్పుడైనా మీరు ఘనపరుచున్నారా? మీరును మీ కుటుంబము మీ పిల్లలు ఏకముగా కూడి మీరు ఘనపరిచిన నాడు మీరు విచారము చేయగా నా దేవుడు ఎవరు అనంటే ఉత్తరమియును. విచారము అనగా మరొక్క మాటలో మొరపెట్టుట లేదా ప్రార్థించుట లేదా దేవుణ్ణి అడుగుట. ఈ మాటలు ఎప్పుడైతే మీరు వింటున్నారో, నీవును నీ కుటుంబం అనగా మీరును మీ పిల్లలు మీరందరూ కలిసి యెహోవా నామమును మీరు ఘనపరిచి ఆయనను కొనియాడగలిగినప్పుడు ఆయనకు మీరు ఉత్తరం ఇవ్వగా, అయ్యాని స్వరమెత్తగా, పిలవగా, అడగగా, నోరు తెరిచి ప్రార్థించగా ఆయన ఎవరో తెలుసా? నీ మాటకు జవాబునిచ్చి నీకు ఉత్తరం ఇచ్చే దేవుడై ఉన్నాడు, నీకు జవాబునిచ్చే దేవుడై ఉన్నాడు. ఆయన ఎవరు అనంటే చక్కగా ఇక్కడ రాయబడిన మాటలు మనం గమనిస్తే, మనం విచారణ చేయగా ఆయన మనకు ఉత్తరమిచ్చును. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించును. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ విషయంలో మీరు భయపడుతున్నారో, అది కుటుంబ విషయమా, లేదా పిల్లల విషయమా, లేదా ఉద్యోగ విషయమా, లేదా వ్యాపార విషయమా, ఆర్థిక పరిస్థితుల గురించి భయపడుతున్నారా, లేకపోతే నీ ఉద్యోగం గురించి భయపడుతున్నారా, నీ యొక్క వ్యాపారం గురించి భయపడుతున్నారా, నువ్వు ఏ విషయం అయితే మీరు భయపడుతున్నారో ఆ భయములన్నిటిలో నుండి విడిపించడానికి మనం ఆరాధిస్తున్న దేవుడు ఒకడు ఉన్నాడు. ఆయన పేరు నజరేయుడని యేసుక్రీస్తు. ఎన్నడైనా నీవు దేవుని సన్నిధిలో నీ కుటుంబముతో కలిసి కూర్చొని దేవుని సన్నిధిలో ఆరాధన చేస్తున్నావా? ఒకసారి ఆలోచన చేయి. దేవుడి యొక్క మంచి అవకాశం నీకు ఇచ్చున్నప్పుడు నీవును నీ పిల్లలు నీ కుటుంబం దేవుని సన్నిధిలో మోకరించి ఆయనను ఘనపరచగలిగితే, ఆయన కొరకు కనిపెట్టగలిగితే, ఆయన యొద్ద విచారణ చేయగలిగితే, ఆయన ఎవరో తెలుసా? నీవు విచారణ చేయగా నీకు ఉత్తరమిచ్చే దేవుడై ఉన్నాడు. నీకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన విడిపించే దేవుడై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు విడిపించడానికి నా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏ సమస్యల్లో ఉన్నా నిన్ను విడిపించే దేవుడై ఉన్నాడు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా నిన్ను విడిపించే దేవుడై ఉన్నాడు. కట్లలో ఉంటే విడిపించే దేవుడై ఉన్నాడు. బంధకాల్లో ఉంటే విడిపించే దేవుడై ఉన్నాడు. అప్పులలో ఉంటే విడిపించే దేవుడై ఉన్నాడు. విడిపించే దేవుడు మనకుండగా నీవు భయపడాల్సిన అవసరం లేదు. ఈరోజు ఆ భయమును నా దేవుడు కొట్టివేయునుగాక. మరొక్క మాట చూడండి, గమనించండి. అక్కడ వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడూ లజ్జింపలేదు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్నప్పుడు ఒక ధైర్యము తెచ్చుకుందాం. ఇక రాసిన మాట ఏంటంటే, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు ప్రకాశించెను. అంటే ఎప్పుడైతే దేవుని వెలుగు ఆ ఇంటి మీద లేదా వారి ముఖముల మీద పడిందో వారి ముఖములు ఎన్నడూ వాడిపోయినట్టుగా లేదంట. కారణం ఏంటి అని అంటే ఆయన వారి తట్టు చూడగా. ఈరోజు నీవు ప్రార్థన చేసినప్పుడు, నీ కుటుంబం మోకరించినప్పుడు ఆయన నీ వైపు చూస్తున్నాడా? ఆయన నీ తట్టు చూస్తున్నాడా? నీ పిల్లల తట్టు చూస్తున్నాడా? నీ కుటుంబం తట్టు చూస్తున్నాడా? ఒక్కసారి ఆలోచన చెయ్యి. ఆయన చూడకుండా నువ్వు ఎన్ని ప్రార్థనలు చేసినా సమస్తము వ్యర్థమే. నీవు ఎప్పుడు మోకరించినా, నువ్వు ఎప్పుడు దేవుని సన్నిధిలో ఎలుగెత్తినా, కన్నీరు విడిచినా, ప్రార్థించినా ఆయన నిన్ను చూడాలి. ఆయన ఎప్పుడైతే నిన్ను చూస్తాడో నీ ముఖం ప్రకాశిస్తుంది, నీ కుటుంబం ప్రకాశిస్తుంది, నీ పిల్లలు ప్రకాశిస్తుంది. అంత మాత్రమే కాదు, నీ ఇంటి నిండా ఒక వెలుగు ప్రకాశిస్తుంది. నా దేవుడు నీ ఇంటిని వెలిగిస్తే అంట ఇక ఎన్నడూ వాడిపోయినట్టుగా కానీ లజ్జింపబడకుండా నా దేవుడు నీ కుటుంబాన్ని వెలిగించి ప్రకాశింపచేయునుగాక. ఈరోజు ఈ మాటలు వింటున్నప్పుడు ఒక ధైర్యము తెచ్చుకుందాం. ప్రభువా, మేమందరము, నేను నా కుటుంబం నిత్యము నీ సన్నిధిలో ఎలుగెత్తి నిన్ను వెతికేటట్టుగా, నీ సన్నిధిలో ప్రార్థించేటట్టుగా, నీ దగ్గర మేము ప్రభువా మొర్ర పెట్టుకునేటట్టుగా మా కుటుంబాలను మీరు మార్చండి ప్రభు అని మీరు అడగగలిగితే నిశ్చయముగా నా దేవుడు అట్టి కార్యములు నీ జీవితంలో చేయునుగాక. అందుకనే కీర్తనకారుడైన దావీదు అంటాడు, ఇవన్నీ అనుభవించిన దావీదు అంటాడు, నేను ప్రతిదినము ఆయనను వెతుకుతున్నాను గనక నా కుటుంబం ఎన్నడూ వాడిపోలేదు, నేను దేనికి భయపడను, నేను గొప్ప ధైర్యముగా యుద్ధము చేయడానికైనా తెగించి ధైర్యముగా వెళ్ళడానికి కారణం ఏంటంటే నేను మొరపెట్టగా ఆయన నా మొర ఆలకిస్తున్నాడు. ఈ మాటలు విన్న మీరు నాతో కలిసి ఏకీభవించండి, తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. నేను మీ కొరకు ఒక ప్రార్థన చేయబోతున్నాను. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన యేసు ప్రభువా, నీకు స్తోత్రము స్వామి. ఈ ఉదయకాల సమయంలో మీరు చక్కని మాటలు మీరు మాకు బోధించున్నారు. అవును, కీర్తనకారుడైన దావీదు రచించిన అద్భుతమైన కీర్తనలో చక్కని మాటలు మేము విన్నాం. అవును స్వామి, మేము మొరపెట్టగా మీరు మా మొర ఆలకించున్నారు. అయ్యా, మాకు ఉత్తరం ఇచ్చున్నారు. అయ్యా, మేము మిమ్మల్ని ఘనపరచగా, మిమ్మల్ని మేము వెతకగా మీరు నిశ్చయముగా మీ దృష్టి మా మీద నిలిపి మా భయమును కొట్టివేసి మాకు ఆదరణ, నెమ్మది, ధైర్యమును కలుగజేస్తున్నారు. అంత మాత్రమే కాదు, ఎన్నడూ మా ముఖములు వాడిపోకుండా మా ముఖములను ప్రకాశింప చేయడానికి మీ దృష్టి మా మీద నిలిపి ఉన్నారనే మాటలు మేము విన్నాం. నిశ్చయముగా అట్టి మాటలు మా కుటుంబాలలో, మా జీవితాలలో అది నెరవేర్చబడినట్లుగా సహాయము చేయమని ఈ ఉదయకాలమే నీ మాటల చేత మమ్మలను బలపరిచినందుకై స్తోత్రము చెల్లిస్తూ నజరేయుడని యేసు అతి శ్రేష్టమైన నామమును అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక.
చెప్పలేని బాధలలో మదన పడే వేళలో మమతనే పంచావు. చింతలెన్ని చుట్టుముట్టిన చెంతనే ఉండి చెలిమినే మాకీచావు.
చెప్పలేని బాధలలో మదన పడే వేళలో మమతనే పంచావు. చింతలెన్ని చుట్టుముట్టిన చెంతనే ఉండి చెలిమినే మాకిచ్చావు.
చీకటి క్షణాలలో చిరువెలుగువై నా వెంట నీవు ఉన్నావు.
నీ చేతి నీడలలో నన్ను చెక్కుకున్నావయ్యా, శ్రేష్టమైన సహవాసం ఇచ్చావయ్యా.
నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.